రెండు నిమిషాలు ఆలస్యంగా వచ్చినందుకు విద్యార్థులను చితకబాదింది ఓ ప్రిన్సిపాల్. ఈ ఘటన kadapa జిల్లాలో పెండ్లిమర్రి జూనియర్ కాలేజీలో చోటు చేసుకుంది. కొందరు విద్యార్థులు కళాశాలలో జరిగే ప్రార్థనా సమావేశానికి రెండు నిమిషాలు ఆలస్యంగా వెళ్లారు. ప్రార్థనా సమావేశం జరుగుతుండగా కళాశాల గేటు బయట ఉన్న విద్యార్థులను చూసిన ప్రిన్సిపాల్ ఇందిర వారిని తన ఛాంబర్లోకి పిలిపించుకుని విచక్షణారహితంగా దాడి చేసింది. ప్రత్యేకించి విద్యార్థుల మీద అసభ్య పదజాలంతో దూషిస్తూ పదే పదే దాడి చేసింది. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. రెండు నిమిషాలు ఆలస్యంగా వచ్చినందుకు విద్యార్థులను చితకబాదింది ఓ ప్రిన్సిపాల్. ఈ ఘటన kadapa జిల్లాలో పెండ్లిమర్రి జూనియర్ కాలేజీలో చోటు చేసుకుంది. కొందరు విద్యార్థులు కళాశాలలో జరిగే ప్రార్థనా సమావేశానికి రెండు నిమిషాలు ఆలస్యంగా వెళ్లారు. ప్రార్థనా సమావేశం జరుగుతుండగా కళాశాల గేటు బయట ఉన్న విద్యార్థులను చూసిన ప్రిన్సిపాల్ ఇందిర వారిని తన ఛాంబర్లోకి పిలిపించుకుని విచక్షణారహితంగా దాడి చేసింది. ప్రత్యేకించి విద్యార్థుల మీద అసభ్య పదజాలంతో దూషిస్తూ పదే పదే దాడి చేసింది. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది.